ఓం నమ శివాయ, హర హర మహాదేవ. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా ఇంట్లో మాత్రం ఈ shivaratri అంటే జాగారం అప్పుడు ఇలా జరుపుకున్నాం. అంటే మీరు ఎలా జరుపుకున్నారో ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. అంటే ముందుగా మాత్రం అంటే అన్నీ అంటే ఆ డే మొత్తం ఆ డేలో అంటే జాతరకి వెళ్ళొచ్చినాం. వెళ్ళొచ్చిన తర్వాత అన్ని ఇక ఇంటికి వచ్చే వరకు నైట్ అయింది. ఇక తొందర తొందరగా హడావిడిగా ఇలా చిన్నగా ఇంట్లోనే ఇలా అభిషేకం చేసడం అంటే ఎలా చేసామో ఈ వీడియోలో చూడండి. అందరూ ముందుగా అంటే ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ మాత్రం ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అంటే ముందుగా ఇక జాతరకి వెళ్ళి వచ్చేసినామండి. అంటే వెళ్ళొచ్చేసి తర్వాత ఇలా ముగ్గేసుకున్న, అంటే దేవుణ్ణి పెట్టే ప్లేస్లో ఇలా ముగ్గేసుకొని ఇవన్నీ కొత్త చిప్పలు తీసుకున్నానండి. అంటే ఇప్పటికే ఆల్రెడీ ఒక టూ త్రీ ఇంట్లో ఉన్నాయి. మళ్ళీ ఇక అంటే అఖండ దీపానికి ఒకటి వేరే ఉండాలి కాబట్టి ఇలా ఈ దీపం పెట్టుకున్నాను. అంటే మళ్ళీ ఒకటి తీసుకున్నాను. అంటే ఇది మాత్రం ఆర్డర్ చేసినండి మీషోలో. ఇక నాకు మాత్రం బాగా నచ్చింది, అందుకే ఈ ఫోటో అంటే ఇదే విగ్రహం ఇక్కడ పెట్టి పూజ చేసుకున్నాం. ఇలా పూజ చేసుకొని అంటే ముందుగా చిప్పలు అంటే కడుక్కొని వాటికి అంటే ఇక్కడ రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇక్కడ మాత్రం నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. ఇలా నువ్వుల నూనె మొత్తం రింపేసుకున్నాం. అంటే ఈసారి మాత్రం నూనె అనేది ఎక్కువ తాగలేదండి. అంటే కరెక్ట్ దీని రెండా అంటే దీని రెండే అయిపోయింది మార్నింగ్ వరకు. చూసారు కదండి. ఇలా మాత్రం దీపం పెట్టిన దీపం పెట్టిన తర్వాత ఇలా అగరబత్తులతోటి ఇలా ధూపం చూపెట్టిన తర్వాత ముందుగా అంటే మా ఆయన నేను ఇద్దరం కలిసి ఇలా అభిషేకం చేసుకున్నాం ఇంట్లోనే. అంటే మా చిన్న అబ్బాయి కూడా ముగ్గురం కలిసి ముందుగా మాత్రం నెయ్యితోటి చేసామండి. నెయ్యి అయితే అంటే మనం ఆరోగ్యంగా ఉండడం కోసం నెయ్యితోటి మాత్రం అభిషేకిస్తారండి. తర్వాత తేనెతోటి చేసాం. అంటే ఇంట్లో అంత మంచిగా జరిగి అంటే బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళతోటి అంటే అంటే మన సంబంధాలు కూడా బాగుండడం కోసం తేనెతోటి అభి అభిషేకిస్తారు.
చూసారు కదండి. అంటే నాకు ఈ తేనెతోటి అభిషేకం చేయంగా అక్కడ దేవుని ఫోటో అంటే ఫేస్ నాకు మంచిగా అనిపించింది. అంటే వీడియో చూసుకున్న తర్వాత నాకు బాగా నచ్చింది ఇక్కడ మాత్రం. చూసారు కదండి. తర్వాత చక్కెరతోటి అభిషేకం చేసామండి. చక్కెర అంటే సంపద కోసం అభిషేకం చేస్తారు. అంటే చక్కెరతోటి చేస్తే మాత్రం చూసారు కదా, అంటే ఇంట్లో అన్ని సంపదలు సమృద్ధిగా కలగాలని ఇలా చక్కెరతోటి అభిషేకించడం. తర్వాత పాలతోటి, పాలు బలం కోసం అండి. అంటే మనకు ఇక నాకు అంతగానం తెలియదు కానీ బలం అంటే ఇక అందరికి తెలిసే ఉంటుంది కదండి. పాలు మాత్రం బలం కోసం అభిషేకిస్తారు శివయ్యకు. దీని తర్వాత అంటే నీరు స్వచ్ఛత కోసం నీరు నీటితోటి అభిషేకిస్తారు స్వచ్ఛత కోసం. అంటే నేను మాత్రం అంటే రెండు సార్లు అంటే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఒకసారి, అంటే మనము స్టార్టింగ్ అంటే ఈవినింగ్ ఒకసారి, రెండు సార్లు మాత్రం అభిషేకించుకున్నామండి. అంటే shivaratri అంటే నాలుగు జాములు అంటారు కదండి. నాలుగు జాములలో ఇది మాత్రం ఇప్పుడు నైట్ అభిషేకించడము పెరుగుతోటి, అలాగే విభూతితోటి. అంటే విభూతి మోక్షం కోసం విభూతితోటి చేస్తారండి. అంటే పెరుగు శక్తి కోసం చేస్తారు. అంటే పసుపుతోటి అంటే సౌభాగ్యం కోసం, అలాగే పండ్లు అంటే మనకు ఏమన్నా కోరికలు నెరవేరడం కోసం పండ్లతోటి అభిషేకిస్తారు. అలాగే సుగంధం మాత్రం ఆనందం కోసం, పానకం మాత్రం కీర్తి కోసం. అంటే మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అంటే ఇక్కడ మాత్రం మా ఆయనతోటి కొబ్బరికాయ దీపం వెలిగించానండి. అంటే చాలా రోజులు అవుతుంది. అంటే నేను పెట్టాను కానీ ఆయన చేతితో పెట్టించాలి shivaratri రోజని. ఇక్కడ మాత్రం కొబ్బరికాయ దీపం కోసం మాత్రం ఇక్కడ ఇవన్నీ సెట్ చేసుకున్నానండి. అంటే మరి ఎప్పుడు మనమే పెడతాం కదా, అంటే ఈ ఒక్క రోజైనా ఆయనతోటి ఇలా పెట్టాలని, అంటే ఇంట్లో అంత మంచి జరగాలని అనుకున్నది అనుకున్నట్టు జరగడం కోసం ఇలా కొబ్బరికాయ దీపం పెడతారు. అంటే నా అంటే నా ఛానల్లో వీడియో ఉంది, ఫుల్ వీడియో కావాలనుకుంటే వీడియో చూడండి. ఇలా కొబ్బరికాయ దీపం అలాగే అఖండ దీపం ఇలా అభిషేకించుకున్నాం. అంటే మీరు ఎలా చేసుకున్నారో, అంటే నా వీడియో గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నైవేద్యం కోసం అయితే కొన్ని గారెలు, సేమియా పాయసం చేశానండి. అంటే ఇక తొందర తొందరగా అవే అవుతాయి కాబట్టి అవే చేసేసా.
నైట్ అంతా జాగారం అయితే చేసాము మా ఆయన నేను ఇద్దరం కలిసి. చూసారు కదండి, అంటే మా చిన్న అబ్బాయి కూడా ఉంటానన్నాడు, బట్ ఇక వాడు చిన్నోడు కాబట్టి ఒక లెవెన్ లెవెన్ థర్టీ అయ్యే వరకు ఉండి పడుకున్నాడు. చూసారు కదండి. అలాగే మళ్ళీ పొద్దున్నే లేచి అంటే సిక్స్ కాకముందే మళ్ళీ ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని మళ్ళీ మార్నింగ్ జాగారం అయిపోయిన తర్వాత మార్నింగ్ మళ్ళీ నైవేద్యంగా అన్నంతో పెట్టాలి కాబట్టి అన్నము, పప్పు, కాస్తన్ని వడియాలు, గారెలు ఇలా పెట్టాను. చూసారు కదా. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.